Hi friends, this is Sahaja. ఇప్పుడు మీరు వింటున్నారు చేరువై దూరమేల episode thirty nine. Race start అయింది. హాల్లోకి వచ్చిన రవలి సంజన రూమ్లో ఉండడం చూసి టీవీలో మిథున్ రేస్ పెట్టుకుని చూస్తుంది. పదిహేనవ స్థానంలో ఉన్న మిథున్ రేస్లో విన్ అయ్యాడు. ఇంకా నాలుగు రేసులున్నాయి. మార్క్స్ బట్టి చూస్తే మిథున్ ఆ నాలుగు రేసులో విన్ అవ్వాలి. షూటింగ్ ముగియడంతో మరుసటి రోజు ఉదయం ఇండియాలో కలుద్దామని మిథున్కి బాయ్ చెప్పి ఇండియా ఫ్లైట్ ఎక్కింది కీర్తన. మిథున్కి సంజనను చూడాలని ఉన్నా టైం వల్ల కుదరక ఆమెని తలుచుకుంటూ ఉన్నాడు. సెమీఫైనల్లోని రెండు రేసులు ఒకే రోజు, ఫైనల్లోని రెండు రేసులు ఒకే రోజు షెడ్యూల్ చేశారు. మిథున్ ఆత్మవిశ్వాసం పెంచుకొని పట్టుదలతో మిగిలిన నాలుగు రేసుల్లో వరుసగా గెలిచి ఫైనల్లో విజయం సాధించాడు. వరుసగా మిథున్ మూడు ఇంటర్నేషనల్ రేసులలో గెలవడంతో భారతదేశపు ఖ్యాతి ప్రపంచమంతా మారుమ్రోగిపోయింది. మిథున్ క్రేజ్ ఆకాశాన్ని తాకేలా పెరుగుతూనే ఉంది. సంజనను చూడాలన్న ఆరాటంతో రేస్ అయిపోయిన వెంటనే మిథున్ ఇండియా ఫ్లైట్ ఎక్కాడు. కోయంబత్తూర్కి చేరుకున్న వెంటనే మిథున్ సంజనను చూశాడు. ఫోన్స్ వస్తూనే ఉండటంతో గబగబా సంజన కోసం బిర్యానీ చేసి పార్సల్ నిఖిల్కిచ్చి సన్మానాలు సత్కారాల కోసం ఢిల్లీకి వెళ్ళాడు మిథున్. సంజన బిర్యానీ హ్యాపీగా తిని హాయిగా పడుకుంది. ఢిల్లీలో కీర్తనకి షూటింగ్ ఉండటంతో అక్కడే ఉన్న ఆమె ఎవరి దృష్టి పడకుండా ఫేస్ కవర్ చేసుకుని మిథున్ స్టే చేస్తున్న హోటల్కి వచ్చింది. ఇద్దరు రూమ్లోనే లంచ్ చేస్తున్నారు. మిథున్, నెక్స్ట్ రేస్ ఎప్పుడు అని అడిగింది కీర్తన. వన్ వీక్లో ప్యారిస్లో రేస్ ఉంది, సింగిల్ రేస్. కానీ దానికంటే ముందు ప్రాక్టికల్స్, క్వాలిఫై రేసెస్ ఉంటాయి. అందుకే త్రీ డేస్లోనే ప్యారిస్కి వెళ్ళాలి అని చెప్పాడు మిథున్. నేను నీతో పాటే వస్తాను. నీ రేస్ డైరెక్ట్గా చూడాలని చాలా కోరికగా ఉంది. ప్లీజ్ కాదనద్దు అని రిక్వెస్ట్ చేసింది కీర్తన. మరి నీ షూటింగ్? పోస్ట్పోన్ చేసుకుంటాను. ఒప్పుకుంటారా? ఒప్పుకోకపోతే నీ దగ్గరున్న వీడియో బయట పెడతానని బ్లాక్మెయిల్ చేస్తా అంటూ నవ్వింది కీర్తన. ఓ my God అంటూ నవ్వి, ఈ మూవీ కాకుండా వేరే మూవీ షూటింగ్స్ లేవా? At a time five movies చేస్తున్నావని విన్నాను అని అడిగాడు మిథున్. ఈ మంత్ వరకు ఈ మూవీ షూటింగ్ ఒకటే ఉంది అని అంది కీర్తన. పోస్ట్పోన్ చేస్తే నీ డేస్ డిస్టర్బ్ అవ్వవా అని అడిగాడు మిథున్. అది నేను మేనేజ్ చేసుకుంటాను అని చెప్పి, ఈ జర్నీలోనే నేను నీకు ప్రపోజ్ చేయాలి మిథున్, లేట్ చేస్తే నువ్వు దూరం అవుతావని భయం వేస్తుంది అని మనసులో అనుకుంది కీర్తన. కోయంబత్తూర్లో ప్రాక్టీస్ సెషన్ దొరకకపోవడంతో ఢిల్లీలో ఉండటం వల్ల మిథున్ అక్కడే ట్రై చేశాడు. ఒకరోజు ప్రాక్టీస్ చేయడానికి దొరికింది. అది కూడా ప్యారిస్ ప్రయాణానికి ముందు రోజు. సంజన చూడకుండానే ప్యారిస్కి వెళ్లాల్సి వస్తుందా అని మిథున్కి దిగులు పట్టుకుంది. పోనీ ప్రాక్టీస్ ముందు వచ్చి సంజన చూసి వెళ్దామంటే అతనికి ముంబైలో యాడ్ షూట్ ఉంది. ప్యారిస్కి వెళ్లే రోజు కోయంబత్తూర్కి వచ్చి సంజనను చూడాలని డిసైడ్ అయ్యాడు. ఎలాగో ఈవినింగ్ ఫ్లైట్ అని.
రవలి డిన్నర్ ప్రిపేర్ చేసి సంజనను పిలిచింది. సంజన ఏదో గుర్తు చేసుకుని సిగ్గుపడుతూ తనలో తానే నవ్వుకుంటుంది. బ్లష్ అవుతున్న సంజనను చూసి రవలికి ఒళ్ళు మండిపోయింది. ఆ నిఖిల్ గాడు దీనికి ఏ మందు పెట్టాడో ఇది ఇలా మారిపోయింది. పాపం మిథున్ సంజన లేకుండా ఎలా ఉంటాడు అని లోపలే బాధపడుతూ సంజన అని గట్టిగా పిలిచింది రవలి. సంజన ఉలిక్కిపడి లోకంలోకి వచ్చింది. ఏ లోకంలో ఉన్నావు నువ్వు, అసలేమైంది నీకు అని అడిగింది రవలి. ఏమో తెలీదు, చాలా కొత్తగా ఉంది. ఎప్పుడూ ఎన్నడూ కలగని భావాలు మనసుని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. తీయటి జ్ఞాపకాలతో హృదయం పులకరించిపోతుంది. ప్రేమంటే ఇదేనా అంటున్న సంజన పెదాలు సిగ్గుతో విచ్చుకున్నాయి. రవలి సైలెంట్గా తన గదిలోకి వెళ్ళి మిథున్ని తలుచుకుంటూ టెన్షన్ పడింది. సంజన రవలి దగ్గరకు వచ్చి ఏమైంది నీకు అని అడిగింది. నువ్వు నిఖిల్ని ఇష్టపడడం నాకు నచ్చలేదు అని సూటిగా చెప్పేసింది రవలి. ఎందుకు, కొంపదీసి నువ్వు నిఖిల్ని ఇష్టపడుతున్నావా అని అనుమానంగా అడిగింది సంజన. చిచ్చి అంటూ ముఖం చిట్లించింది రవలి. మరేంటి నీ ప్రాబ్లం? నాకు నిఖిల్ నచ్చలేదు అని గట్టిగా చెప్పింది రవలి. నీకెందుకు నచ్చాలి అని అడిగింది సంజన. మిథున్ ప్రేమని నీకు చెప్పలేకపోతున్నాను సంజన. చెప్పిన మిథున్ అన్నట్లు ఏ యూస్ లేదు. నీ సంతోషం కంటే మిథున్ బాధ గురించే నా మనసు ఆలోచిస్తుంది. నువ్వు లేకుండా మిథున్ ఎలా ఉంటాడు? ఇంకొకరిని పెళ్లి చేసుకోడు. నిన్నే తలుచుకుంటూ జీవితాంతం జీవోత్సవంలో బతుకుతాడు. ఊహించడానికి చాలా భయంగా ఉంది. నో, ఇలా జరగకూడదు. మిథున్ మరో అమ్మాయిని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండాలి అని బలంగా కోరుకుంది రవలి. ఏంటి ఆలోచిస్తున్నావు అని అడిగింది సంజన. ఏం లేదు, నీకు ఇష్టం వచ్చినట్లు చావు అని అంది రవలి విసుగ్గా. అదేంటి అలా అంటావు? ప్రపోజ్ చేయడానికి నువ్వే సజెషన్ ఇవ్వాలి అంది సంజన. రవలికమ్మని కొట్టాలన్నంత కోపం వచ్చింది. సరే, నీ హెల్ప్ ఏం వద్దులే, కానీ పద డిన్నర్ చేద్దాం అంది సంజన. నాకు ఆకలిగా లేదు అంది రవలి. రావే అంటూ సంజన రవలి చేపట్టుకుని ఆమెను బలవంతంగా హాల్లోకి తీసుకొచ్చింది. ఇద్దరు డిన్నర్ చేశాక కాలింగ్ బెల్ మోగింది. రవలి వెళ్ళి తలుపు తీసింది. హాయ్ రవలి అంటూ లోపలికొచ్చాడు నిఖిల్. ఈ టైంలో ఎందుకు వచ్చావు అని చిరాగ్గా అడిగింది రవలి. నీకోసం కాదు, సంజన కోసం వచ్చాను అంటూ నిఖిల్ సంజన ముందుకు వెళ్ళి this is for you అంటూ తన చేతిలో ఉన్న ప్యాకెట్ని సంజనకిచ్చాడు. ఏంటిది అంటూ ప్యాకెట్ ఓపెన్ చేసి క్రీమ్ కలర్ డిజైనర్ శారీని చూసిన సంజన కళ్ళు ఆనందంతో మెరిశాయి. So beautiful, thank you Nikhil అంది సంతోషంగా. నచ్చిందా అని అడిగాడు నిఖిల్. చాలా నచ్చింది అంది సంజన మెరిసే కళ్ళతో. ఓకే బాయ్, గుడ్ నైట్ అని చెప్పి నిఖిల్ వెళ్ళిపోయాడు. సంజన చీరని ప్రేమగా ముద్దు పెట్టుకుని తన గుండెలకి హత్తుకుంది. కోపం, బాధ, ఏమి చేయలేని నిస్సహాయతతో రవలి అతలాకుతలమవుతుంది.
ప్రాక్టీస్ అయిపోయాక మిథున్ ఉదయమే కోయంబత్తూరుకు వచ్చేశాడు. ఆ రోజు శనివారం, ఆఫీస్కి సెలవు. సంజన ఉదయమే లేచి నిఖిల్ ఇచ్చిన చీర కట్టుకుని అందంగా తయారైంది. నన్ను ఇన్వైట్ చేయకుండా నిన్నొక్కదాన్ని ఎవరు ఇన్వైట్ చేశారు? ఇంతకీ ఏ ఫంక్షన్కి వెళ్తున్నావు అని ఆశ్చర్యంగా అడిగింది రవలి. ఫంక్షన్కి వెళ్ళట్లేదు. మరెక్కడికి వెళ్తున్నావు? ఆ ప్రశ్నకి సంజన సిగ్గుపడటంతో ప్రపోజ్ చేయడానికి వెళ్తున్నావా అని విస్మయంగా అడిగింది రవలి. ఎస్ అంది సంజన బ్లషింగ్ స్మైల్తో. రవలి ఏం మాట్లాడలేకపోయింది. నన్ను విష్ చేయి అని చిన్నపిల్లలా అడిగింది సంజన. ఇష్టం లేకపోయినా ఆల్ the best అని హగ్ ఇచ్చింది రవలి. Thank you అని నవ్వుతూ బాయ్ అని చెప్పి వెళ్ళిపోయింది సంజన. రెండు నిమిషాలకి కాలింగ్ బెల్ మోగడంతో రవలి తలుపు తీసి ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి షాక్ అయింది. మిథున్ బురకాలో వచ్చాడు. ముఖం పైన ఉన్న ముసుగుని పైకని హాయ్ రవలి అని నవ్వుతూ విష్ చేశాడు మిథున్. సంజన నిఖిల్ని ప్రపోజ్ చేయడానికి వెళ్ళిందని చెప్తే మిథున్ తట్టుకోలేడు. ఇప్పుడు నేనేం చేయాలి అని రవలి ఆలోచిస్తుంటే మిథున్ లోపలికొచ్చి సంజన ఇంక పడుకుందా అని అడిగాడు. నువ్వు ఈ గెటప్లో ఎందుకు వచ్చావు అని ముక్కలు ముక్కలుగా అడిగింది రవలి. సంజనను చూడకుండా ఫైవ్ డేస్ ఉండాలి, అందుకే తనివి తీర తనని చూస్తూ కాసేపు తనతోనే ఉండడానికి జోయాలా వచ్చాను అని చెప్పి మిథున్ సంజన గది తలుపు తెరిచాడు. ఆమె లేదు. పదవుతుంది. యూజువల్గా తను హాలిడేస్లో ఎక్కువసేపు పడుకుంటుంది కదా, మరి ఈ టైంలో ఎక్కడికి వెళ్ళింది అని ఆశ్చర్యంగా అడిగాడు మిథున్. నిఖిల్కి ప్రపోజ్ చేయడానికి వెళ్ళింది, నిజం దాచకూడదని చెప్పేసింది రవలి. మిథున్ కొన్ని క్షణాలు చలనం కోల్పోయాడు. తర్వాత తేరుకొని ఎక్కడికి వెళ్ళారు అని అడిగాడు. తెలీదు మిథున్, ఇంతకు ముందే వెళ్ళింది అని చెప్పింది రవలి. బాయ్ రవలి అని చెప్పి మిథున్ ఎక్కడికి అని రవలి పిలుస్తున్నా వినిపించుకోకుండా గబగబా కిందికొచ్చి కారెక్కి బురకా తీసి వెనక పడేసి నిఖిల్కి ఫోన్ చేయబోయాడు అడ్రస్ కోసం. ఇద్దరు ప్రపోజ్ చేసుకున్న ప్లేస్లో మూడో పర్సన్ ఉండటం ఎవరికీ ఇష్టం ఉండదు. తనే సీక్రెట్గా చూడాలి. కానీ ఎలా, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో తెలీదు కదా అని మిథున్ మదన పడుతూ రోడ్డు మీదకి వచ్చి స్ట్రైట్గా వెళ్తున్నాడు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో ఎలా తెలుసుకోవాలి అని మిథున్ ఆలోచిస్తున్న వేళ బైక్ మీద వెళ్తున్న నిఖిల్ కనిపించాడు. Thank God అనుకొని మిథున్ నిఖిల్ని ఫాలో అయ్యాడు. ఒక లోన్లీ ప్లేస్లో నిఖిల్ బైక్ ఆగింది. అప్పటికే సంజన నిఖిల్ కోసం వెయిట్ చేస్తుంది. మిథున్ కారులోనే కూర్చొనున్నాడు. క్రీమ్ కలర్ చీరలో ఉన్న సంజనను చూసి అపరంజి బొమ్మలా ఉంది నా సంజన అనుకుంటామని మెస్మరైజింగ్గా చూస్తుండిపోయాడు మిథున్. ఓ my God Sanjana, చీరలో ఎంత అందంగా ఉన్నావో తెలుసా, సో బ్యూటిఫుల్ అని నిఖిల్ పొగుడుతుంటే సంజన సిగ్గుపడిపోయింది. నీతో ఒక విషయం చెప్పాలి, అందుకే నువ్విచ్చిన చీరని కట్టుకొని వచ్చాను బ్లషింగ్ స్మైల్తో చెప్పింది సంజన.
ఏ విషయం అని అడిగాడు నిఖిల్. సంజన చెప్పడానికి ఇబ్బంది పడింది. ఏమైంది సంజన అని అడిగాడు నిఖిల్. నిన్ను చూస్తూ చెప్పలేకపోతున్నాను అని సంజన సిగ్గుపడుతూ కన్రెప్పలు కిందికి వాల్చి I love you అని చెప్పింది మృదుమధురంగా. అది విన్న మిథున్ గుండె ఒక్క క్షణం ఆగిపోయింది. వెంటనే కారు స్టార్ట్ చేసి ఎవరూ లేని ప్లేస్లో ఆపి కారు దిగాడు. సంజన నిఖిల్కి I love you చెప్పడం అతని చెవుల్లో మారుమ్రోగుతుంటే మిథున్ దిక్కులు పిక్కటిల్లేలా అరిచాడు. బాధని గుండెల్లో మోయలేక పిడికిల్ని నేలకి గుద్దుతూ గట్టిగా ఏడ్చాడు.